హలో అందరికీ, ఫైనల్గా మా ట్రిప్ వ్లాగ్ పెట్టేశాను. అసలు ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల లేట్ అయింది. ఇంకా వ్లాగ్లోకి వెళ్తే మా ఫ్యామిలీ అంతా ఒక మినీ బస్ మాట్లాడి కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, తిరుపతి, శ్రీకాళహస్తి, అరుణాచలం, ఇంకా ఫైనల్గా విజయవాడ వెళ్ళాం. మా ఈ ట్రిప్ అంతా ఫోర్ డేస్ పట్టింది. అంటే శనివారం సాయంకాలం మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయితే బుధవారం మధ్యాహ్నానికి మేము మా ఇంటికి వచ్చేసామన్నమాట. అసలు ఆ ట్రిప్ వెళ్ళడానికి ఇంకా అక్కడ ఫుడ్కి ఎంత అయింది ఏంటి అని నేను వీడియో లాస్ట్లో చెప్తాను, ఈలోపు వీడియో చూసేయండి. మేము వెళ్ళిన బస్ అయితే కొంచెం చిన్నది, ట్వంటీ ఫైవ్ సీటర్ బస్ అనమాట. అలా అని ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వెళ్తే మటుకి కొంచెం ఇబ్బంది ఉంటుంది. లేదు ఒక నైన్టీన్ టు ట్వంటీ మెంబర్స్ అయితే ఈ బస్ పర్ఫెక్ట్ అని చెప్పాలి. మేము మొత్తం నైన్టీన్ మెంబర్స్ వెళ్ళామన్నమాట. వెళ్ళేటప్పుడు చాలా జాలీగా సాంగ్స్ పాడుకుంటా, డ్యాన్స్లు వేసుకుంటా భలే ఎంజాయ్ చేస్తే వెళ్ళాము. కానీ ఆ తర్వాత అదే ఉండదు, టెంపుల్కి వెళ్ళడం, తినడం, మళ్ళీ బస్ ఎక్కడం, పడుకోవడం, ఇదే జరుగుతూ ఉంది లాస్ట్ వరకు. అసలు మేము ముందు వెళ్ళాల్సింది తిరుపతి అనమాట. కానీ మాకు టైమింగ్స్ కుదరక ముందు కాణిపాకం వెళ్ళిపోయాం. మేము కాణిపాకం వెళ్ళే టైంకి ఒక నైన్ టు టెన్ మధ్యలో వెళ్ళాం మేము. అక్కడికి వెళ్ళాక మేము ఇంకా రూమ్స్ ఏవి తీసుకోలేదు, మ్యాక్సిమం అవసరం ఉండదు. ఎవరైనా రెస్ట్ తీసుకోవాలంటే అప్పుడు రూమ్స్ తీసుకోవచ్చు. కానీ ఫ్రెష్ అవ్వడానికి అయితే మటుకి అక్కడ టెంపుల్ దగ్గరే ఫెసిలిటీస్ ఉన్నాయి, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటాయి. ఇంకొకటి టైం అండ్ మనీ కూడా రెండు సేవ్ అవుతాయి. మేమందరం రెడీ అయ్యి వెళ్ళేటప్పటికి లెవెన్ అయిపోయింది అనమాట. సో అప్పటికే క్లోజ్ చేస్తారు, మళ్ళీ ట్వెల్వ్కి ఓపెన్ చేస్తారు. ఈ లోపు ఖాళీగా ఉండడం ఎందుకని ఇంకా టెంపుల్ అంతా అటు ఇటు తిరుగుతూ ఉన్నాం అనమాట. మాకు ఇక్కడ లేట్ అవ్వడమే మంచిది అనిపించింది, ఎందుకంటే నెక్స్ట్ మేము గోల్డెన్ టెంపుల్ వెళ్ళాలి. ఆ టెంపుల్ ఈవినింగ్ అయితేనే వ్యూ చాలా బాగుంటుంది. ఇంకా టెంపుల్ విషయానికి వస్తే ఇప్పుడు నేను చూపించేదంతా టెంపుల్ రైట్ సైడ్ అనమాట. ఎంట్రన్స్ కూడా ఇటువైపు నుంచే ఉంటుంది. ఇటు పక్కంతా చాలా షాప్స్ ఉన్నాయి, మొత్తం వరుసగా చాలా ఉంటాయి లైన్గా. ఇంకా ఇటు లెఫ్ట్ సైడ్కి తిరిగితే ఇక్కడ కోనేరు ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఈ కోనేరు అనేది టెంపుల్కి ఫ్రంట్ సైడ్ ఉంటుంది. కోనేరు మధ్యలో కూడా వినాయకుడిని పెట్టారు. ఈ ప్లేస్ అయితే చూడటానికి చాలా బాగుంటుంది అసలు. ఇంకా ఈ టెంపుల్లో ఉన్న వినాయకుడు ఒక బావిలో వెలిసారనమాట, ఆయన స్వయంభూ. ఇంకా విగ్రహం సైజ్ కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉంటుందంట. ఇంకోటి ఏంటంటే ఈ గుడి వాళ్ళు కొన్ని సంవత్సరాల క్రితం స్వామివారికి ఆభరణాలు చేపించారంట, కానీ అవి ఇప్పుడైతే పట్టట్లేదని చెప్పారు. ఆ స్వామివారు కొలువే ఉన్నారు అని చెప్పడానికి అదొక నిదర్శనం అనమాట. ఇంకా నేను ఈ వీడియో తీసే గ్యాప్లో మా వాళ్ళంతా ఎక్కడికో పారిపోయారు, అంటే కనబడట్లేదు, ఎక్కడికో వెళ్ళారు. అలా వెతుకుతా ఎదురుకెళ్తే మా వాళ్ళు అక్కడ కూర్చొని టిఫిన్ చేస్తున్నారు అనమాట.
కానివ్వండి, మీరు కానివ్వండి. ఆ, తింటాను. ఏం తింటున్నారు? అరే ఎప్పుడు జాయిన్ అయ్యారా మధు? వీడియో కోసమే కదా. ఆ? దోశ వేసి తీసుకురా. ఆ,
మా వాళ్ళు కొంతమంది అయితే అసలు టిఫినే చేయలేదు, ఎందుకంటే దర్శనం అయిపోయిన తర్వాతే తినాలి అన్న సెంటిమెంట్ అనమాట వాళ్ళకి. మాకు అలా ఏం లేదు, కుమ్మేయడమే. ఇంకా మేము తినేలోపు ట్వెల్వ్ అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనానికి వెళ్ళాం. మేము వెళ్ళింది హండ్రెడ్ రూపీస్ దర్శనానికి, కానీ అక్కడ మొబైల్స్, కెమెరాస్ ఇవేమి అలౌ లేవు. ఇక్కడే కాదు ప్రతి గుడిలో కూడా కెమెరాస్ అండ్ ఫోన్స్ కూడా అలౌ లేవు. ఇంకా ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది మాది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మాకైతే ఒక వన్ అవర్లో అయిపోయింది. ఇంకా అలా బయటకు వచ్చేసాక ఇంకా మేము డైరెక్ట్గా అన్నదానానికి వెళ్ళిపోయాం. కానీ ఇక్కడ అన్నదానానికి చాలా టైం పట్టిందనమాట, ఎందుకంటే లోపల సీటింగ్ అనేది కొంచెం తక్కువ పెట్టారు. అందుకని బయట కొంచెం సేపు, లోపల ఒక టూ అవర్స్ అలా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఈ లోపు మేము తిన్న టిఫిన్ కూడా అరిగిపోయిందనమాట.
అలా చూసాను మా అత్తగారు చూడండి ఎలా మా పిన్ని ఇంకా మా డాడీ ఇంక ముసలావిడతో పెట్టుకున్నాడు.
అన్నదానానికి ఇంతసేపు వెయిట్ చేయడం తప్పులేదు అనిపించింది, ఎందుకంటే ఫుడ్ చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మేము ఫుల్గా తినేసి డైరెక్ట్ గోల్డెన్ టెంపుల్ వెళ్ళిపోయాం. ఇంకా కాణిపాకంలో బస్ ఎక్కేసాక ఫుల్గా స్లీప్ వేసేసాం అందరం. ఇంకా అందుకే మధ్యలో ట్రావెలింగ్ వీడియో అది తీయలేదు. ఇక్కడ స్టే చేయడానికి కూడా రూమ్స్ అవి ఎక్కడ ఉంటాయో మాకు తెలీదు. మేము జస్ట్ అలా దిగి ఫేస్ వాష్ చేసుకొని అలా టెంపుల్కి వెళ్ళిపోయామన్నమాట. అంటే నైట్ మేము ఇక్కడ స్టే చేయం కాబట్టి మేము రూమ్స్ కోసం కూడా ఏం కనుక్కోలేదు. ఇప్పుడు మేము వెళ్ళే రూట్ వచ్చేసి గేట్ టూ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ అటువైపు ఉంటుంది, పార్కింగ్ అంతా ఇటువైపు ఉంది కాబట్టి మేము ఇటు నుంచి వచ్చామన్నమాట. మీకు గేట్ వన్ ఎంట్రన్స్ కూడా చూపిస్తాను చూడండి. సో ఇదే అనమాట గేట్ వన్ ఎంట్రన్స్. చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా టెంపుల్ గురించి చెప్పాలంటే అసలు రెండు కళ్ళు సరిపోవండి, ఇంకో రెండు కళ్ళు ఉంటే బాగుంటుంది అనిపించింది, అంత బాగుంటుంది అసలు ఆ టెంపుల్. లోపల టెంపుల్కి వెళ్ళే వే ఎలా ఉంటుందంటే ఒక శ్రీచక్ర షేప్లో పెట్టారనమాట. ఆ మధ్యలో అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ మొత్తం గోల్డ్తో చేశారండి, చాలా బాగుంటుంది. ఇంకోటి అమ్మవారిని చూస్తుంటే అసలు తనివి తీరదండి, ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనిపిస్తానే ఉంటుంది, అంత బాగుంటారు అమ్మవారు. ఇంకోటి ఏంటంటే మేము వెళ్ళిన వే శ్రీచక్ర షేప్లో పెట్టారన్నాను కదా, ఆ శ్రీచక్రం మొత్తం తిరిగితేనే అమ్మవారి టెంపుల్కి వెళ్తామన్నమాట. సో ఆ శ్రీచక్రానికి టెంపుల్కి అయితే చాలా డిస్టెన్స్ ఉంటుంది. మాకు ఒక వన్ అవర్లో దర్శనం అయిపోయింది. ఇంకా దర్శనం అవ్వగానే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎందుకంటే మేము స్టే చేయడానికి మాకు ఎక్కడా టైం అనేది సరిపోలేదు. ఒక్క అరుణాచలంలోనే స్టే చేసామండి, ఎందుకంటే అక్కడ గిరి ప్రదక్షిణ కోసమని మేము అక్కడ స్టే చేయాల్సి వచ్చింది. ఇంకా మేము తినడానికైతే ఇక్కడే శ్రీపురంలో ఉన్న ఒక హోటల్కి వచ్చాము. కానీ ఇక్కడ టీ కానీ కాఫీ కానీ అవేమీ లేవంట. పాపం మా వాళ్ళంతా బాగా డిసప్పాయింట్మెంట్ అయ్యారు, పొద్దున్నుంచి కాఫీ లేదు టీ లేదు.
కాఫీ టీలకి అలవాటు పడిన వాళ్ళు ఒక్కరోజు కూడా తాగకుండా ఉండలేరండి బాబు. అందుకే అసలు అలవాటు చేసుకోకూడదు మనం. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళాక మా వాళ్ళు అయితే ఫుల్ గోల గోల చేసేసారండి బాబు. పాప మా రెస్టారెంట్ ఓనర్ అయితే వీళ్ళేంట్రా బాబు ఇంత గోల చేస్తున్నారని చూశాడు. ఇంకా ఫుడ్ రావడం లేట్ అవుతుందని మా వాళ్ళు ఏదో సినిమాలో ఒక సీన్ని రీక్రియేట్ చేసి చూపిస్తున్నారు. ఇంకా మామూలు హడావిడి కాదు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ అయితే చాలా బాగుంది. నేనైతే సాంబార్ ఇడ్లీ తీసుకున్నా. సాంబార్ అయితే ఎక్సలెంట్ ఉంది అసలు. వీడియో ఎండింగ్లో మీకు బస్ కాస్ట్ ఎంత పడిందని చెప్తాను కదా. టోటల్ బస్ కాస్ట్ అయితే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ పడింది. అంటే మనిషికి ఒక మూడు వేల చిల్లర అలా వస్తుంది అనమాట. సో మేమేం చేసామంటే మేమైతే బస్కి ఫుడ్కి ఇంకా ఏమైనా ఛార్జెస్ ఎక్స్పెన్సెస్ ఉంటే వాటికి కూడా సరిపోయేలాగా మనిషికి ఒక ఫైవ్ థౌజండ్ వేసుకున్నాం. టోటల్గా నైన్టీన్ మెంబర్స్ కలిపి నైంటీ ఫైవ్ థౌజండ్ అయిందనమాట. మాకైతే ఆ కాస్ట్కి అన్ని ఊర్లు తిరిగి రావడం అనేది చాలా రీజనబుల్గా అనిపించింది. మీరు ఎవరైనా ఇలా ట్రిప్ ప్లాన్ చేయాలనుకుంటే మీకు ఆ బస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ అరుణాచలం వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఈ చిన్ని వ్లాగ్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే కమెంట్ కూడా చేయండి. బాయ్.